జై శ్రీమన్నారాయణ.
నాయనా రామా, ఇప్పుడు నువ్వు అడవిలో ఏం అలంకరించుకుంటావయ్యా నా కొడుకా రామా? మెత్తని పరుపుల మీద పడుకొని మెత్తని దిండ్ల మీద తలపెట్టుకొని పడుకునేటటువంటి వాడివి కదా కుమారా రామా. ఇప్పుడు అడవిలో ఏ చెట్టు దగ్గర ఉన్నావో, ఏ రాయిని తలగడగా పెట్టుకున్నావో కదా నాయనా. ఉత్తమ కాంతలు నీకు చామర సేవలు చేసేటటువంటి వారు కదా నాయనా. ఇప్పుడు ఆ సేవలు నీకు అడవిలో ఎవరు చేస్తారు రామా? స్తోత్ర పాఠకులు చేసేటటువంటి ప్రశంసలని వింటూ కౌసల్యా సుప్రజారామ అంటూ ప్రశంసలు చేస్తూ ఉంటే, పాటలు పాడుతూ ఉంటే అలా మేలుకునేటటువంటి వాడివి కదా నాయనా రామా. ఇప్పుడు దీనంగా ఎక్కడ పడుకున్నావో, ఏ దుమ్ము కొట్టుకొని పోతుందో నీ శరీరము, ఏ సెలయేళ్ల ప్రక్కన పడుకొని ఉన్నావో, ఎట్లా నిద్రలేస్తున్నావో నా కుమారా రామా. పొడవైనటువంటి చేతులు కలిగినటువంటి పురుష దీర్ఘబాహుం అని అద్భుతమైనటువంటి చేతులు, అందమైనటువంటి కన్నులు కలిగినటువంటి నా రామా, లోకనాథ రామా, ఇప్పుడు అనాథలాగా తిరుగుతున్నావా నాయనా రామా. అయ్యో సీత, నీ పుట్టింటిలో ఎంత సుఖంగా పెరిగావో కదా తల్లి. మీ నాన్నగారు నిన్ను కాలు క్రింద పెట్టనివ్వకుండా పెంచాడు కదా తల్లి. నీ నాన్నగారికి నువ్వంటే ఎంత ఇష్టమో అట్లాంటిది నిన్ను అడవిలో కరటు నేల మీద ముండ్ల మీద నడిపిస్తున్నాను కదా తల్లి. నీ లేత పాదాలతో ఏ రకంగా అడవిలో నడుస్తున్నావో కదా తల్లి అంటూ దశరథ మహారాజు రాముడిని సీతమ్మని తలుచుకుంటూ తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉన్నాడు. కౌసల్యాదేవి మెల్లిగా రాజుగారిని అంతఃపురములోనికి తీసుకొని వెడుతోంది. దశరథ మహారాజు సీతారామ లక్ష్మణులని పంపించి వెనక్కి వస్తూ సీతమ్మని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తల్లి సీత, ఎన్ని కష్టాలు పడుతున్నావో కదా తల్లి అడవిలో. సీతమ్మ, నిన్ను మేలుకొలుపడానికి కావలసినటువంటి మంగళవాద్యాలు, అద్భుతమైనటువంటి నాదస్వరాలు, స్తోత్రపాఠకుల ప్రశంసలు ఇప్పుడు నీకు వినిపించవు కదా తల్లి. అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాల అరుపులు విని ఎంత భయపడుతున్నావో కదా తల్లి సీత.
అంటూ దశరథ మహారాజు బాధపడుతూ విలపిస్తూ వెనక్కి వస్తూ కైకమ్మని మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కైకేయి, నా రాముడు లేక నేను ఇక బ్రతకనే బ్రతకను. ఇక నీకు వైధవ్యమే సుమా. విధవగా ఈ రాజ్యాన్నంతటిని కూడా అనుభవించు కైక అంటూ బాగా దుఃఖిస్తూ జనము కొంతమంది రాజుగారిని అనుసరిస్తూ ఉంటే దశరథ మహారాజు చెమటలతో తడిసిపోయినటువంటి శరీరముతోని అయోధ్యా నగరములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు రాజుగారు. రాజుగారు వస్తూ దశరథ మహారాజు అంతటా చూస్తూ ఉన్నాడు. అయోధ్యలో నాలుగు కూడలుల మధ్యలో కూడా ఎవ్వరూ కనిపించటం లేదు రాజుగారికి. దుకాణాలన్నీ మూసేసి ఉన్నాయి, దేవాలయాలన్నీ మూసేసి ఉన్నాయి. మొత్తం జనమంతా కూడా దుఃఖ పీడితమై కనిపిస్తున్నారు అక్కడక్కడ అక్కడక్కడ.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో
ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.